కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వ ఏర్పాటుకు టీడీపీ, జనసేనలు కీ రోల్ పోషిస్తున్నాయన్నారు సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ. కానీ ఏపీకి ప్రత్యేక హోదా, విభజన హామీలు అమలు విషయంలో స్పష్టమైన హామీ వస్తేనే మద్దతు ఇవ్వాలన్న ఎన్డీఏకి మద్దతు ఇవ్వాలన్నారు. కేసీఆర్, jagan పరస్పర సహకారాలు కాబట్టే కేసీఆర్ jagan రావాలని కోరుకున్నారన్నారు. అయోధ్య రామమందిరం పేరు వాడుకున్న ఉత్తరప్రదేశ్లోనే మోదీ గెలవలేకపోయారంటున్న నారాయణతో మా ప్రతినిధి Raju face to face.
Parliament ఎన్నికలు ముగిశాయి. ఫలితాలు అనూహ్య రీతిలో కూడా ఫలితాలు వెలువడినటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం మనతో పాటు సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ గారు ఉన్నారు. సార్, ఫలితాలను చూసిన తర్వాత ఏమనిపిస్తా ఉంది?
జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఆయన ఊహించలేదు. ప్రతిపక్ష పార్టీలో ఉండే చంద్రబాబు నాయుడు ఊహించలేదు, రాజకీయాలు చెప్పేది మేము ఊహించలేదు. అంత అనూహ్యమైన పద్ధతుల్లో జగన్మోహన్ రెడ్డికి కేవలం పదకొండు సీట్లతో కోసాన్ని పెట్టారు. ఆయన నాలుగు పార్లమెంట్ సీట్లు కూడా రెండు bjp ఉంది కాబట్టి వాళ్ళు గెలిచారు, లేకపోతే అది కూడా గెలిచేవాళ్ళు కాదు. దాన్ని బట్టి అంత ఫాస్ట్గా పడిపోవడానికి కారణం ఏంటో ఆలోచించుకోవాలి. ఆయన చేసినటువంటి నేతృత్వ పాలన. ఆయన ఏమనుకున్నాడు, మేము సంక్షేమ పథకాలు ఇస్తున్నాం, దేశం మొత్తం ఎవరికి ఇంత సంక్షేమ పథకాలు ఇవ్వలే, ఐదేళ్ళకి ఇచ్చాం కాబట్టి మేము ఆ సంక్షేమ పథకాలు అనుభవించాలి, నాకు కోటేస్తా కదా అంటున్నాడు. మరి అంత నమ్మకం ఉంటే మరి ఓట్లప్పుడు డబ్బులు పెట్టి కొనుక్కున్నాడు, ఒకళ్ళు రెండు వేలు మూడు వేలు పదివేలు ఇచ్చి కొనుక్కున్నాడు. దాన్ని బట్టి అర్థమైపోయింది కదా. అంటే పశువు కూడా ఘాట్లో కట్టేసి గడ్డేస్తామంటే తింటుంది, నేను గడ్డేస్తాను కదా ఇంకేం కావాలంటే అదే కూడా తిరగాలి, పోయి బయట తిరగకుండా రాలేదు. ఆ విధంగా మీరు చేసిన దాన్ని రాష్ట్రం అభివృద్ధి కావాలా, రోడ్లు అభివృద్ధి కావాలా, పరిశ్రమలు రావాలా, రాష్ట్ర రాజధాని కావాలా, పబ్లిక్ సెక్టర్ రావాలా, కేంద్రం నుంచి రావాల్సిన నిధులు రాబట్టుకోవాలా. ఇవేమీ చేయకుండా నేను బటన్ నొక్కుతాను అప్పులు చేశాను అంటే అది ఎవరు చూడలేదు. సంక్షేమ పథకాల ద్వారా ఓట్లు వస్తారు కరెక్ట్ కాదు.
ఎన్డీఏ కూటమిలో ఉన్న టీడీపీ జనసేనలు కీ రోల్ పోషించేటటువంటి అవకాశం వచ్చింది. pawan kalyan, chandhrababu ఢిల్లీ వెళ్తా ఉన్నారు చర్చలు జరిపేందుకు. ఏ వారికి ఏం సూచనలు చేస్తారు?
చంద్రబాబు నాయుడు, నితీష్ కుమార్ లేకుండా, pawan kalyan లేకుండా మోడీ ప్రధానమంత్రి కాలేడు. ఎందుకంటే ఆయన చాలా జిమ్మిక్కులు చేశాడు. నాలుగు వందల సీట్లు వస్తాయన్నాడు, దేశం మొత్తం తిరిగాడు, మతాన్ని రెచ్చగొట్టాడు, కులాలను రెచ్చగొట్టాడు, దేవుళ్ళని ఉపయోగించుకున్నాడు. ఇంత చేసినా సరే ఆయన రాలేకుండా బయట చివరికి అయోధ్యలో ఓడిపోయాడు. ఏ రామాలయం కట్టి ప్రమాణం దేశం మొత్తం ఎంతకాలం ప్రయత్నిస్తే అయోధ్యలో ఓడిపోయాడు. దాన్ని బట్టి ఆయన ఓటమి దిశలో ఉన్నాడు. ఇప్పుడు కీలక దశకి చేరుతున్నారు ఇటు చంద్రబాబు నాయుడు, pawan kalyan, అటు నితీష్ కుమార్. వీళ్ళు చేయాల్సి ఏంటంటే, మాకు పది పది సంవత్సరాలుగా విభజన చట్టం హామీ కాలేదు, మీరే నిరాకరించారు. ఇప్పుడు మాకు టైం బౌండ్ ప్రోగ్రాం పెట్టండి, దాని ప్రకారం మాకు ఇది చేయండి, ఇది చేస్తే మేము సపోర్ట్ చేస్తామని ఒక కండిషనల్ సపోర్ట్గా ఉండాలి తప్ప బేషరతుగా సపోర్ట్ చేస్తే మన తెలుగు ప్రజానీకానికి అన్యాయం చేసిన అవుతారు.
తెలంగాణ రాష్ట్రంలో అటు bjp అనూహ్యంగా పుంజుకుంటా ఉంది. గత పార్లమెంట్ ఎన్నికల్లో నాలుగు స్థానాలు వస్తే ఇప్పుడు ఎనిమిది స్థానాలకు రెట్టింపుకు పెరిగింది. మరోవైపు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉండి కూడా టార్గెట్ ఫోర్టీన్ పెట్టుకొని ఎనిమిది వరకే పరిమితమైంది.
ఇప్పుడు టార్గెట్ పెట్టుకోవడం తప్పేం కాదు.
Why not one seventy five అని jagan పెట్టాడు అన్నాడు, why not four hundred అని మోడీ చెప్పాడు, why not ప ఫోర్టీ ఏం చెప్పాడు. అదేం తప్పలేదు. దాన్ని సాధించడం ఏంటి అని నేను చెప్పేది ఏంటంటే, నాలుగులో ఉన్నటువంటి bjp మనం పూర్తిగా ఓడిపోయిన తర్వాత ఇప్పుడు గవర్నమెంట్కి మీకు వచ్చిన తర్వాత ఇంకా పెరగాలి కదా, పద్నాలుగు కాబట్టి పదిహేను రావాలి కదా, మరి ఎందుకు మీకు ఎనిమిదికి మీకు వస్తే ఎనిమిది వాళ్ళకి ఎందుకు వచ్చింది అని దాన్ని బట్టి అధికారం వచ్చిన తర్వాత పరిపాలనా విధానంలో ఉన్నటువంటి లోపాలు ఎక్కడో కొన్ని ఉన్నాయి, దాన్ని పరిశీలించమని చెప్పని, తర్వాత లైక్ మైండెడ్ ఎవరైతే bjp ని వ్యతిరేకించే శక్తుల్ని కలుపుకొని ఒక ఐక్యంగా తీసుకెళ్ళిపోవడంలో వీళ్ళు ఫెయిల్ అయిపోయారు. కేవలం ప్రో యాక్టివ్ ఉండాల్సింది ఏదో సబ్జెక్టు కొన్ని డైవర్ట్ అవుతున్నారు. అవేమి లేకుండా గత పాలన లోపాలు ఉన్నాయి కాబట్టి కదా ఆయన ఓడిపోయాడు. మళ్ళీ దాని చుట్టూ మీరు తిరగాల్సిన పనిలే, మీరు డెవలప్ చేసుకుంటే పోండి. అది ఇప్పుడు కాళేశ్వరం ఉంది, అది కుంగిపోయింది, మనం చేసింది కాదు, ఆయన చేసిన తప్పులు, దాన్ని ఎక్స్పోజ్ తప్పేం లే. అది మారుస్తాను, వాస్తు మారుస్తాను, బిల్డింగ్లు మారుస్తాను అని అట్లాంటి చిన్న చిన్న వాటికి టైం అంతా వేస్ట్ చేయాల్సిన పని లేదు. పాజిటివ్గా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే పద్ధతుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం పోవాలని మేము కోరుకుంటున్నాం.
ఫైనల్గా చెప్పండి సార్, బీఆర్ఎస్ పదేళ్ల పాటు రాష్ట్రంలో అధికారంలో ఉంది, ఒక్క స్థానాన్ని కూడా కైవసం చేసుకోలేకపోయింది, దాదాపు ఏడు స్థానాల్లో కూడా డిపాజిట్లు రాలేవు. దీన్ని ఎట్లా చూస్తారు సార్?
టీఆర్ఎస్ చేసినటువంటి నియంతృత్వ పోకడలు, అవినీతి, అహంభావం కలిసి ఆయన శాపగ్రస్తులుగా చేసింది. దాని ఫలితం ఇప్పుడు ఇటు జరుగుతూ ఉంది.
ఇది ఓవరాల్గా ఏపీ రాజకీయాల్లో వచ్చినటువంటి మార్పు, ప్రజలకు అభివృద్ధి దిశగా అడుగులు వేయాలి. దీంతో పాటుగానే ఎన్డీఏ కూటమిలో కీలక రోల్ పోషించేటటువంటి అవకాశం టీడీపీ జనసేనలకు దక్కింది. అది ఏపీ అభివృద్ధికి దోహదపడాలంటూ కూడా సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ గారు చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ జానకిరెడ్డితో రాజు, స్వతంత్ర టీవీ, హైదరాబాద్.